సో మనం చూసుకున్నట్లయితే సామాన్యుడి ఇంట సామాన్యుడి ఇంట టీ పెట్టిన చంద్రబాబు, మీరు ఇక్కడ చూడొచ్చు, సామాన్యుడి ఇంట టీ అయితే పెట్టివ్వడం అయితే జరిగిందనమాట. మనం వివరాల్లోకి వెళ్తే పేదలకు సేవ చేస్తూ వారికి అన్ని వేళ అందుబాటులో ఉంటానని సీఎం చంద్రబాబు మరోసారి చాటి చెప్పారు. ఎన్టీఆర్ జిల్లా ముప్పాళ్లలో ముప్పాళ్ళలో చంద్రబాబు అయితే పర్యటించారన్నమాట. అక్కడ నిర్వహించిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో పాల్గొని నివాళులు అయితే అర్పించారు. పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా బంగారు కుటుంబాలతో సీఎం మాట్లాడారు. ఓ సామాన్యుడికి ఇంటికి సామాన్య ఇంటికి వెళ్ళిన సీఎం కుటుంబ సభ్యులను ఆప్యాయంగా అయితే పలకరించారు. అందరికీ స్వయంగా కాఫీ అయితే అందించారనమాట. వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. చిన్నారులతో సరదాగా మాట్లాడారు. సీఎం చంద్రబాబు చొరవకు ఆ కుటుంబ సభ్యులు సంతోషం అయితే వ్యక్తం చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా టీ పెట్టి అయితే అందిస్తున్నారు ఏంటనేది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.